కెమెరాలు ఎస్టిమేట్ టెన్ థౌసండ్ వేసాం సార్. జనరల్ అది ఆఫీసర్ మనకు ఓఎం అవుతాయి. ఎంత స్క్వేర్ ఫీట్ అవుతుంది? అంటే ఏమో sir, three point two general estimate sir. Add three point two crores మనకి.
మన నియోజకవర్గంలో skill development training centre develop చేయాలనే కోరిక నాకు. ఎందుకంటే last five years Jaganmohan Reddy వచ్చిన తర్వాత స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఆపేశాడు. బిఫోర్ నైన్టీన్ రెండు వేల పంతొమ్మిదికి పద్నాలుగు పంతొమ్మిది ముందు మన రాష్ట్రంలో రెండు లక్షల ఈ- ఆ, ఎంతమంది అయ్యా మొత్తం ట్రైన్ అయింది అప్పుడు?
ఇటు వచ్చినావు.
ఆ, రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల మంది ట్రైన్ అయినారు. ఇప్పుడు అంతెందుకు, ఆదిశంకర కాలేజీలో ఇరవై రెండు కోట్లతో ఎక్విప్మెంట్ ఇచ్చాం. తొమ్మిది వేల ఐదు వందల మంది ట్రైన్ అయినారు. జగన్మోహన్ రెడ్డి వచ్చేసి ఆపేశాడు. చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషి అంతా మట్టిలో కలిసిపోయింది. ఇప్పుడు ఆ స్కిల్ డెవలప్మెంట్ వల్ల ఏంటంటే, ఆ శిక్షణ వల్ల అన్ని రంగాల్లో, సపోజ్ మోటార్ ఫీల్డ్లో, అగ్రికల్చర్ ఫీల్డ్లో ఇవన్నీ ట్రైన్ అయితే వాళ్ళు బతుకు తెరువు. ఊరికే ఇంట్లో కూర్చొని నాకు ఉద్యోగం కావాలా, పని కావాలనే దానికంటే ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ లైఫ్ ఇస్తాయి. అందుకోసం ఇప్పుడు ఇక్కడ ఒక రెండు ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ చూసాం. ఆ రెండు ఎకరాల్లో ఒక్క బిల్డింగ్ కాస్ట్ పదమూడు వేల చదరపు అడుగులు రెండు ల- రెండు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు అవుతుంది. అది కాకుండా ఎక్విప్మెంట్ ఎక్విప్మెంట్ నలభై మూడు లక్షలు అవుతుంది. రెండు కలిపితే మూడు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు అవుతుంది. ఇది తయారు చేయమని చెప్పి చెప్పాను. నా ప్రయత్నం, నేను ఏదో ఒక కంపెనీ సిఎస్ఆర్లో.